Hi friends, welcome back to Vimala's vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక మంచి హెయిర్ ప్రోడక్ట్ గురించి నేను చూపించబోతున్నాను. ప్రజెంట్ సమస్య ఏంటి అంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా వైట్ హెయిర్ అనేది వచ్చేసి చాలా బాధపడుతున్నారు కదండి. నేను దీన్ని 6 ఇయర్స్ నుంచి కూడా యూస్ చేస్తున్నాను. ఇది హెయిర్ని చాలా బాగా నరిష్ చేస్తుంది. అంతేకాకుండా వైట్ హెయిర్ రాకుండా కూడా కాపాడుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం అసలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఈ హెన్నా అండి, ఇది బ్లాక్ హెన్నా అనమాట. దీని పేరు అడోర్ హెన్నా. ఈ అడోర్ హెన్నాలో మాత్రం అమ్మోనియా అనేది లేదు, చాలా న్యాచురల్గా హెర్బల్ది అండి. ఎందుకంటే హెర్బల్ది వాడడం వల్ల మన హెయిర్ పాడైపోకుండా స్కాల్ఫ్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ హెన్నాని ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను. నేను మా మదర్కి మా బాబుకి కూడా పెట్టి చూపిస్తున్నానండి. నేనైతే ఐరన్ కడాయి తీసుకున్నాను. మీరు నార్మల్ బౌల్లోనైనా దీన్ని కలుపుకోవచ్చు. ఎందుకంటే దీనికి మనమేమి రెస్ట్ అయితే ఇవ్వము కదా, కలిపేసి వెంటనే అప్లై చేసుకోవడమే. నేను ఇంకా వేరే గిన్నె ఎందుకు, ఇందులో ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి వాడుతున్నాను కాబట్టి ఇందులో నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఈ అడోర్ హెన్నాని మనము 45 రూపీస్ ఉంటుంది. ఇది 50 గ్రామ్స్ వస్తుందండి. చక్కగా ఒకళ్ళకైతే మంచిగా సరిపోతుంది కరెక్ట్గా. దీన్ని కట్ చేసుకొని ఇలా బౌల్లో వేసి కలుపుకుందాము. ఈ హెన్నాని మనం నార్మల్ వాటర్తోనైనా మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే బీట్రూట్ జ్యూస్తో మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే మా బాబుకి కొంచెం చుండ్రు కూడా ఉంది జుట్టులో. ఈ చుండ్రు పోవాలి అంటే బీట్రూట్ జ్యూస్ చాలా బాగా వర్క్ అవుతుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా ఫ్రెష్గా ఉందండి. మీరు డేట్ కూడా చూసుకోండి, ఎక్స్పైరీ డేట్ చూసుకొని తీసుకోండి. ఎందుకంటే హెన్నాలో మనకి బ్లాక్ హెన్నాలో ఏంటంటే ఈ అమ్మోనియా అనేది మిక్స్ చేస్తారు కాబట్టి దానివల్ల స్కాల్ఫ్స్ పాడవడమే కాకుండా ఇంకా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా అవుతుందన్నమాట. అందుకని ఇందులో అమ్మోనియా అనేది లేదు, ఎలాంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా హెర్బల్ది అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే 6 ఇయర్స్ పైనుండే వాడుతున్నాను మా బాబుకి, మా మదర్కి, నేను కూడా. ఇలా మిక్స్ చేసుకోవడమేనండి. మీరు వాటర్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు. దీన్ని నానపెట్టుకునే పని లేదు. వెంటనే హెయిర్కి అప్లై చేసుకోండి. హెయిర్కి ఆయిల్ అనేది లేకుండా చూసుకొని చక్కగా బ్రష్తో మీరు ఒక వెంట్రుకు కూడా మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. దీనివల్ల ఎలాంటి హిచ్చింగ్ కూడా రాదండి. కొన్ని మనం పెట్టుకున్నప్పుడు ఏంటంటే హిచ్చింగ్ వస్తూ ఉంటుంది కదా, టెస్ట్ చేసి పెట్టుకుంటూ ఉంటాము. దీనివల్ల అలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి 100%. నేను ఒక్కోసారి హెన్నా ఇండిగో కూడా నేను మా బాబుకి అప్లై చేస్తూ ఉంటాను. ఒక్కోసారి నాకు టైం లేదనుకున్నప్పుడు ఇది అప్లై చేస్తానండి. చాలా గుడ్ రిజల్ట్ అయితే ఉంది. ఇప్పుడైతే నేను మా బాబుకి మా మదర్కి అప్లై చేస్తున్నాను. చూడండి వైట్ హెయిర్ అనేది ఎలా వచ్చేసిందో. వీడికి 14 ఇయర్స్ మాత్రమేనండి. మా మదర్కి కూడా వైట్ హెయిర్ చాలా ఉంది. మొత్తం చక్కగా మనం ఈవెన్గా బ్రష్తో కుదుళ్ళకు పట్టేలాగా అప్లై చేసేసి దీన్ని ఒక 30 మినిట్స్, 20 to 30 minutes ఉంచుకొని తలస్నానం చేయటమేనండి. ప్యూర్ బ్లాక్ హెయిర్ మీ సొంతమవుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.